అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందిని కబలించిన కరోనా వైరస్ ను మనం ఇంకా మర్చిపోలేదు. కరోనాను చైనానే సృష్టించిందని అమెరికాతో పాటు ప్రపంచంలోని పలు దేశాలన్నీ కూడా నమ్ముతున్నాయి. ప్రస్తుతం అమెరికా ఒక బ్లాస్టింగ్ news చెప్తుంది. ఐదేళ్ల క్రిందట వైరస్ దాడి చేస్తే ఇప్పుడు ఫంగస్ ఒక అస్త్రంగా మారుతుందని అగ్రరాజ్యం డేంజర్ బెల్స్ మోగిస్తుంది. చైనా ల్యాబ్లో డేంజర్ ఫంగస్ ను సృష్టించినట్లుగా అమెరికా అంటుంది. ఈ క్రమంలో అమెరికాలో ఇద్దరు చైనా సైంటిస్టులను అరెస్ట్ చేయడం సంచలనంగా మారింది. జియాన్ లియోని అరెస్ట్ చేసిన అమెరికా ఎఫ్బిఐ ప్రస్తుతం ప్రశ్నిస్తోంది. ప్రమాదకర ఫంగస్ ను స్మగ్లింగ్ చేశారంటూ కేసు నమోదు చేసింది. సంచలన విషయాలు బయటపెట్టిన F B I director Kashyap Patel arrest అయిన చైనీయుల దగ్గర పుసారియం గ్రామినేరన్ అనే ఫంగస్ ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇది అగ్రికల్చరల్ టెర్రరిజం ఆయుధం అంటూ అమెరికా ఆరోపిస్తోంది. ఇక మిషిగన్ యూనివర్సిటీలో పరిశోధనల కోసం ప్రస్తుతం శాంపిళ్లను తరలించారట. అసలు ఈ ప్రమాదకర పాంథోజన్ వల్ల ఏం జరుగుతుంది? అసలు అమెరికా ఆ సూక్ష్మజీవిని ఎందుకంత ప్రమాదకరంగా భావిస్తోంది? చైనా ఫంగస్ ఏం చేస్తుందో తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. గోధుమ, బార్లీ, మొక్కజొన్న, వరి పంటలపై ఈ ఫంగస్ దాడి చేస్తుంది. ఈ ఫంగస్ హెడ్ బ్లైట్ అనే వ్యాధికి దారితీస్తుంది. ఫలితంగా మనుషులు, పశువుల్లో వ్యాధులు కలిగే ప్రమాదం ఉంది. ఇక ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే ఈ ఫంగస్తో ఆర్థిక విధ్వంసం సాగుతుందని సైంటిస్టులు కూడా చెప్తున్నారు. చైనా నుంచి మిషిగన్ ల్యాబ్ ఈ సుదీర్ఘ ప్రయాణం వెనుక అసలు కథేంటి? కేవలం అధ్యయనాలు మాత్రమే ఉన్నాయా, లేక కుట్రలు ఏమైనా పన్నుతున్నారా? లేక అమెరికా చెప్తున్న అంశాలు, చూపుతున్న ఆధారాలు నిజంగా షాకింగ్నే అందిస్తున్నాయి. ఏకంగా ఎఫ్బిఐ డైరెక్టర్ చెప్తున్న అంశాలు దిగ్భ్రాంతి కలిగించేవిగా ఉన్నాయి. కేవలం ప్రయోగాలైతే డ్రాగన్ కంట్రీలో చేస్తే సరిపోతుంది కదా, కానీ అమెరికా ల్యాబ్లో ఈ ప్రమాదకర ఫంగస్ గురించి ఎందుకు ప్రయోగాలు చేయడానికి సీన్ సిద్ధం చేస్తున్నారు? అంత ప్రమాదకరమా? చైనా అగ్రో టెర్రరిజానికి ప్లాన్ చేస్తుందా? ఈసారి అత్యంత ప్రమాదకర ఫంగస్ను ప్రయోగిస్తుందా అంటే అవునంటోంది అమెరికా. ఇప్పటికే చైనా యూనివర్సిటీలో పనిచేస్తున్న ఇద్దరు సైంటిస్టులు డెట్రాయిట్ మెట్రోపాలిటన్ ఎయిర్పోర్ట్కు వచ్చారు. చైనా కమ్యూనిస్ట్ పార్టీకి సైంటిస్ట్ జియాన్ విధేయురాలు. ఈ ఫంగస్ పై పనిచేస్తున్న జియాన్ కు కమ్యూనిస్ట్ పార్టీ నిధులు సమకూరుస్తున్నట్లుగా కూడా చెప్తోంది. అయితే అమెరికా సంస్థల్లోకి చైనా తన సైంటిస్టులను పంపిస్తుందని ఎఫ్బిఐ డైరెక్టర్ కశ్యప్ పటేల్ తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. అమెరికా ఆహార పంపిణీ వ్యవస్థని టార్గెట్ చేసి తమ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే కుట్ర అని పటేల్ అంటున్నారు. కుట్ర వీసా మోసానికి పాల్పడినట్లుగా ఇక అమెరికా ఆరోపణలు చేయడం సంచలనంగా మారింది. నిజంగానే కుట్ర పన్నుతున్నారని. ఇక వ్యూహాన్ ల్యాబ్లో జరిగిన సృష్టి మళ్ళీ మిషిగన్ ల్యాబ్లో రిపీట్ కాకూడదని అమెరికా భావిస్తుంది. అందుకే అమెరికా అలర్ట్ అయింది. అక్కడి ప్రభుత్వం చైనా ఫంగస్ ను సీరియస్ గా తీసుకుంటుంది. అమెరికా మీడియా కూడా ఇంకా డ్రాగన్ పై చిందులు తొక్కుతుంది. అసలే అమెరికాను చూసి చైనా రగిలిపోతా ఉంది. ఇక అగ్రరాజ్యంపై కత్తులు కూడా నూరుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే జీవాయుధాల దాడుల గురించి విస్తృతంగా చర్చలు అయితే సాగుతున్నాయి. ఇక చైనా ఏమైనా చేయొచ్చని అగ్రరాజ్యానికి అనుమానంగానే ఉంది. ఇవన్నీ కలిసి చైనా ఫంగస్ పై అలారం బెల్స్ మోగుతున్నాయి. ఇక అక్కడి నుంచి ఇంకెక్కడికైనా ప్రయాణం చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉంటే ఇంకా మంచిది.